శుక్రవారం రోజు తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ యువజన సంఘం నిర్మల్ జిల్లా ఆధ్వర్యంలో నిర్మల్ జిల్లా విద్యాధికారిని కలిసి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు బత్తుల రంజిత్ మాట్లాడుతూ నిర్మల్ జిల్లాలోని ప్రైవేట్ పాఠశాలల్లో అధిక ఫీజులను నియంత్రించాలని, అదేవిధంగా ప్రభుత్వ జీవోలను పట్టించుకోకుండా పుస్తకాలు మరియు యూనిఫామ్లను ప్రైవేట్ పాఠశాలల్లో అధిక ధరలకు అమ్ముతున్నారని, వాటిని అమ్మకుండా చర్యలు తీసుకోవాలని, లేని ఎడల విద్యార్థులు తల్లిదండ్రులతో కలిసి ఆందోళన కార్యక్రమాలు చేపడతామని జిల్లా విద్యాధికారికి కలిసి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు దామా భూమేష్, బొడ్డు నరేష్, పట్టణాధ్యక్షులు కత్తి నవీన్, ప్రధాన కార్యదర్శి జైల లింగయ్య, మామడ మండల అధ్యక్షులు రత్నయ్య పాల్గొన్నారు.
నేడు నిర్మల్ జిల్లా వ్యాప్తంగా ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలు విచ్చలవిడిగా ఫీజులను విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి దోచుకుంటున్నారు, ఫీజు దోపిడీ చేస్తున్నారు. గత ప్రభుత్వం కూడా చెప్పి ఫీజు నియంత్రణ చట్టం తీసుకొస్తామని చెప్పి విఫలమైంది. ప్రజాపాలన ప్రజాప్రభుత్వం అంటూ వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలు గడిచిపోయినా కూడా ఇప్పటివరకు ఫీజు నియంత్రణ చట్టం అమలు నోచుకోకపోవడం చాలా బాధాకరమైన విషయం. అలాగే జిల్లాలో ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలు అనుమతి లేకున్నా కూడా కొన్ని పాఠశాలలు నిర్వహిస్తూ ఉన్నారు. జిల్లా విద్యాధికారి డాక్టర్ రవీందర్ రెడ్డి గారు చోద్యం చూస్తూ ఉంటున్నారు, కానీ ఏ ఒక్క పాఠశాల మీద ఇప్పటివరకు అధికారికంగా చర్య తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. అలాగే ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలు వాళ్ళ పాఠశాల అడ్మిషన్ కోసం క్యాంపెయిన్ చేసి అడ్మిషన్లు తీసుకుంటున్నారు. కానీ ప్రభుత్వం వారం రోజుల నుంచి చూస్తూ ఎండ ఉంది, అది ఉంది, ఇది ఉందని ఏదో కుంటి సాకులు చెప్తూ వారం ఆలస్యంగా ఇప్పుడు ప్రచారానికి వెళ్తున్నారు నిన్నటి నుంచి. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి, ప్రభుత్వానికి పేదలన్నా కూడా, పేద విద్యార్థులన్నా కూడా, ప్రభుత్వ విద్యా సంస్థలన్నా కూడా ఏ మాత్రం చిత్తశుద్ధి లేదు. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా పేదల బ్రతుకు ఇంతేనా అని విద్యార్థి సంఘంగా, పీడిఎస్ విద్యార్థి సంఘంగా అడుగుతున్నాం మిమ్మల్ని. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని ఫీజు నియంత్రణ చట్టం అమల్లోకి తీసుకొచ్చి, అలాగే శిథిలావస్థకు గురైన పాఠశాలల్ని మరమ్మతులు చేపట్టి సకాలంలో పాఠ్య పుస్తకాలు అందించి ఈ ఆ నిబంధనలకు వ్యతిరేకంగా ఏవైతే పాఠశాలలు షూలు, యూనిఫామ్లు, పాఠ్యపుస్తకాలు అమ్ముతున్నారో వాటిపై కళాశాల పాఠశాల యాజమాన్యంపై వెంటనే చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.